దారి దోపిడీలకు పాల్పడుతున్న ముఠాను పట్టుకున్న కుల్సుంపుర పోలీసులు మరియు South West Zone Task Force పోలీసులు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, కామాతిపుర రౌడీ షీటర్ ఆకాష్ తన సహచరులైన నలుగురు వ్యక్తులతో కలిసి జియాగూడలో ఈ నెల నాలుగున వంద ఫీట్ల రోడ్డు వద్ద కాపు కాసి డెలివరీ చేయడానికి వెళ్తున్న స్విగ్గీ బాయ్ని అడ్డుకొని అతనికి కత్తి చూపించి అతని వద్ద ఉన్న సెల్ ఫోన్ మరియు డబ్బులను కాజేశారు. డెలివరీ బాయ్ అడ్డుకునేందుకు ప్రయత్నించగా అతనిపై కత్తితో దాడికి పాల్పడ్డారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు కేసును ఛాలెంజింగ్ గా తీసుకుని ఐదు మంది నిందితులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి పన్నెండు సెల్ ఫోన్లతో పాటు ఒక కత్తిని స్వాధీనం చేసుకున్నామని, విచారణ అనంతరం కోర్టు ముందు హాజరుపరిచారమని కుల్సుంపుర ఏసీపీ మున్వర్ తెలిపారు.
మొన్న రాత్రి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు పీలీ మండపం దగ్గర, హండ్రెడ్ ఫీట్ రోడ్ దగ్గర ఇక్కడ ఇద్దరు కంప్లైంట్స్, కరణ్ గుప్తా, అంశుపాల్, వీళ్ళు స్విగ్గీ ఆర్డర్ తీసుకొని ఇట్లా అత్తాపూర్ వైపు వెళ్తున్నారు. వాళ్ళు పీలీ మండపం దగ్గర, పురానాపూల్ పీలీ మండపం రాగానే ఇద్దరు ఆపారు వాళ్ళ వెహికల్ను. ఆపి అంతలోనే ఇంకో నలుగురు పక్క నుండి వచ్చి వీళ్ళను ఎదురుగా ఉన్న టెంపుల్ లోపలికి ఆ బుషెస్లోకి తీసుకెళ్ళి కత్తి చూయించి రెండు సెల్ ఫోన్లు తీసుకున్నారు. అలాగే పదకొండు వేలు కూడా బ్యాగ్ నుండి వాళ్ళు లాక్కున్నారు.
ఎంతమంది ఉన్నారు సార్?
ఇందులో ఆరుగురు అక్యూజ్ను మేము అరెస్ట్ చేశాము. ఇందులో A one Chaukat Akash, A two Vishal Singh, A three Rohit, A four Pradeep, A five Jitender, A six Manik.
ఎక్కడ ఉంటాడు సార్ ఇక్కడ?
ఇతను ఇతను అబ్స్కాండింగ్ ఉన్నారు, ఏ సిక్స్ అబ్స్కాండింగ్.
ఉమ్.
మిగతా వీళ్ళని ఈరోజు అరెస్ట్ నిన్న అరెస్ట్ చేశాము. ఈరోజు కోర్టుకు తరలిస్తున్నాము.
ఈ- ఇది అన్నీ
ఇప్పుడు ఒకతనేమో ఏ వన్ ఏమో పార్దివాడ పురాణపుల్లా ఉంటాడు. A two Vishal Singh Sultan Shahi Gowlipura, A three Rohit Lal Darwaza, A four Pradeep Ganesh Nagar colony Langar House, A five Jitender Jiyaguda Venkatesh నగర్లో ఉంటాడు, ఏ సిక్స్ ఉప్పుగూడలో ఉంటాడు.
ఆల్రెడీ.
केसेस है ये लोगों के ऊपर, आकाश के ऊपर है और आकाश के ऊपर है इसमें।
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.